దేవుని పరిశుద్ధ నామమునికి స్తోత్రాలు. ఈ యొక్క సువార్త స్వరం ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనములు తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సమయము చాలా విలువైనది. మరి మరికొన్ని మాటలు ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. సంఘమును గూర్చినటువంటి ఉపదేశాలు మరి సీరియల్గా గత 4 వారాలుగా మీతో పంచుకోవటం జరుగుతూ ఉంది. సంఘం అంటే ఏంటి, సంఘం ఎలా స్థాపించి ఎప్పుడు ఎలా ప్రారంభమైంది, ఆదిమ సంఘం ఏ విధంగా వృద్ధి చెందింది, ఆదిమ సంఘంలో అపోస్తులు ఏ విధమైనటువంటి సేవను చేశారు, అలాగే సంఘమును గూర్చినటువంటి పోలికలు ఏ విధముగా మరి దేవుని యొక్క వాక్యంలో సంఘాన్ని పోల్చి చెప్పబడినాయో, అలాగే సంఘంలో విశ్వాస యొక్క పాత్ర, ఒక విశ్వాసకు ఉండాల్సినటువంటి లక్షణాలు, సంఘములో రక్షించబడి మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంఘంలో ఎలాంటి బాధ్యతలు కలిగి ఉండాలో, స్థానిక సంఘం అంటే ఏంటి, సార్వత్రిక సంఘం అంటే ఏంటి, ఇలా అనేకమైనటువంటి విషయాలు గత 3 వర్తమానాల్లో మీరు విని ఉన్నారు. ఈరోజు 4వ వర్తమానాన్ని, సంఘమును గూర్చినటువంటి ఉపదేశము, చివరి వర్తమానాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. జాగ్రత్తగా దేవుని యొక్క మాటలు వినాలి. ఈరోజు సంఘమును గూర్చినటువంటి ఉపదేశములో చివరి పాఠ్యభాగము అయినటువంటి అంశం ఏంటంటే సంఘం యొక్క బాధ్యత. అంటే సంఘము, ఈ భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవ సంఘము యొక్క బాధ్యత ఏమై ఉన్నది, ఈ సంఘం యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, సంఘముగా ఏం చేయాలి మెయిన్గా అనేటువంటి విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. ఈ ప్రపంచంలో దేవుని సంఘము ఒక ప్రత్యేకింపబడినటువంటి స్థితిని కలిగి ఉంది. భూలోకములో అనగా ఈ లోకములో దేవుని యొక్క కేంద్రము ఏంటంటే సంఘమే. దేవుని సంఘానికి క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు. శరీరము సంఘానికి సాదృశ్యంగా ఉంది. అయితే దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘాలకి కొన్ని బాధ్యతలు అప్పగించాడు. సంఘము ఏం చేయాలో కొన్ని విధులను, కొన్ని కర్తవ్యాలను దేవుడు నియమించడం జరిగింది. మనం మొట్టమొదటిగా చూస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు కొరింథీకి రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు సంఘాలకు కొన్ని పత్రికలు రాయటం జరిగింది. కొరింథీ సంఘానికి ఆయన 2 పత్రికలు రాశారు. అందులో మొట్టమొదటి పత్రిక 10వ అధ్యాయము 31వ వచనంలో ఆయన ఇలా చెబుతున్నారు, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మరి ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అంటున్నాడు.
మీరు ఏం చేసినా సరే దేవుని మహిమ కొరకు చేయాలి అని పౌలు కొరింథీ సంఘానికి చెబుతున్నటువంటి మాట. అంటే సంఘము ఏం చేయాలంటే అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పని ఏమిటంటే దేవునిని మహిమపరచాలి. ఈ లోకంలో సంఘము, క్రైస్తవ సంఘము, దేవుని సంఘము, సార్వత్రిక సంఘము దేవునిని మహిమపరచాలి, ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయనను మహిమపరచాలి సంఘము. అందుకని కీర్తనకారుడు అంటాడు, దావీదు కీర్తన 113:3 ఆయన అంటున్నాడు, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది అంటాడు దావీదు. యెహోవా నామము ఎంత స్తుతి నొందదగినదంటే సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా స్తుతించిన ఆయన మహిమను మర్చిపోలేమని దావీదు తన అనుభవంతో చెప్తాడు. ఆయనను స్తుతించాలి, ఆయనను మహిమపరచాలి, ఆయనను ఘనపరచాలి. పరిశుద్ధుడు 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 అనే ప్రకటన గ్రంథంలో దేవదూతలు నిత్యము గాన ప్రతిగానాలు చేస్తూ ఆయనను మహిమపరుస్తూ ఉన్నాయి. అవును ప్రియులారా, కాబట్టి ఆయన స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు. అందుకని రోమా 9:5 ఏముంటుందంటే ఈయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు పౌలు రోమా సంఘానికి రాస్తూ 9వ అధ్యాయం 11వ వచనంలో. కాబట్టి ఆయన నామము స్తుతి నొందదగినది, ఆయన నామము మహిమ నొందదగినది. కాబట్టి సంఘము ఏం చేయాలంటే ప్రతి విశ్రాంతి దినాన కూడా, ప్రతి మీటింగ్లో కూడా ఆయనను స్తుతిస్తూ ఉండాలి. సంఘమును దేవుడు తన నామమునకు మహిమ తెచ్చుకోవడానికే దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. సంఘమును గూర్చినటువంటి విషయాల్లో ఇక రెండవది మనం చూస్తున్నప్పుడు సంఘము ప్రార్థన విజ్ఞాపనలు చేయాలి. మొట్టమొదట దేవుని మహిమపరచాలి. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సంఘము ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి. సంఘములో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడునని దేవుడు చెప్తా ఉన్నాడు బైబిల్లో. మనం ఇంకా చూస్తున్నప్పుడు మత్తయి సువార్త 26:41 మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని చెప్పి మత్తయి సువార్త 26:41 ఆయన చెబుతున్నాడు. ప్రార్థన చాలా ప్రాముఖ్యము సంఘములో. సంఘములో ప్రార్థన కూడికలు చాలా ప్రాముఖ్యమైనవి. ప్రార్థన అనేకమైనటువంటి పరిస్థితులను మారుస్తూ ఉంటుంది. మనము పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘము అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు చెరసాల బ్రద్దలైపోయింది, వారి యొక్క సంకెళ్ళు ఊడిపడిపోయాయి.
చూసారా ఎంత అద్భుతం జరిగిందో. సంఘం అయితే అతని కొరకు ఆసక్తితో ప్రార్థన చేసిందని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ప్రార్థన ద్వారా పరిస్థితులన్నీ కూడా మారతాయి. సంఘములో ప్రార్థన చేసేటటువంటి వారు చాలామంది ఉంటారు. ప్రార్థన చేయగలిగేటటువంటి అనుభవము, ప్రార్థన చేయగలిగేటటువంటి నడిపింపు కలిగినటువంటి వారు, ప్రార్థనాత్మ కలిగినటువంటి వారు చాలామంది సంఘాల్లో ఉంటారు. అయితే ప్రియులరా, ప్రార్థనాత్మ కలిగినటువంటి, ప్రార్థన చేయగలిగే వరమును, ప్రార్థన చేయగలిగేటటువంటి ఆ యొక్క ధన్యతను కలిగినటువంటి నీవు ప్రతి ఒక్కరూ కూడా సంఘములో ఎల్లప్పుడూ ప్రార్థనలు చేస్తూ ఉండాలి. మీరు ప్రార్థన అనేది ఒక అలవాటుగా ఉండాలి సంఘములో. సంఘములో ప్రార్థన చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే, సంఘానికి 10 మంది వస్తున్నప్పుడు ఆ 10 మంది ప్రార్థన ద్వారా మరొక 10 మంది సంఘానికి నడిపించవచ్చు. మీ సంఘములో చాలామంది ఒకప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మానేసిన వారు చాలామంది ఉన్నారు. సంఘాన్ని విడిచిపెట్టేసినటువంటి వారు చాలామంది ఉన్నారు. దేవుని సన్నిధికి దూరం అయిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి నీవు వాళ్ళ కోసం సంఘములో దేవా అని చెప్పి నువ్వు ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా వారిని మరలా సంఘానికి నడిపించవచ్చు. కాబట్టి సంఘములో విశ్వాసులైనటువంటి వారు సంఘములో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మొట్టమొదటిగా దేవునిని మహిమపరచడం ప్రాముఖ్యమైతే, రెండవది సంఘంలో ప్రార్థన విజ్ఞాపన చాలా ప్రాముఖ్యమైనది. మనం ఇంకా చూస్తున్నప్పుడు తిమోతికి అపోస్తులైన పౌలు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు మనం చూస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు యవనస్తుడైనటువంటి తిమోతికి 2 పత్రికలు రాశారు. అందులో రాయబడినటువంటి మొట్టమొదటి పత్రికలో 2వ అధ్యాయంలో 2వ వచనం నుండి మొదటి వచనం నుండి చూస్తున్నప్పుడు, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చెల్లించవలనని హెచ్చరించుచున్నాము. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నది అంటున్నాడు. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము రాజుల కొరకు, అధికారుల కొరకు సంఘము ప్రార్థన చేయాలి. దేశ క్షేమం కోసం ప్రార్థన చేయాలి. ప్రజల క్షేమం కోసం ప్రార్థన చేయాలి. సంఘములో ఇంకా రక్షణ లేని వారు, మారు మనసు లేని వారు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఈ రాత్రి ఆయన రాకడొస్తే అందరూ నరకానికి వెళ్ళిపోతారు కదా. కాబట్టి వారెవరు నశించిపోకుండా అందరూ రక్షించబడాలని సంఘములో రక్షించబడి మారు మనసు పొందిన ప్రతి ఒక్కరు కూడా రక్షణ లేని వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధికి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు క్రమంగా సమయానికి నమ్మకంగా వెళ్తున్నటువంటి వారు రాని వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవాని సన్నిధికి నడిపించు అని. నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. సంఘము బలహీనమైపోతున్నటువంటి పరిచర్య బలము పొందినట్లు ప్రార్థన చేయాలి. దేవుని దైవజనుడు, దేవుని సేవకుడు ఆత్మచేత నింపబడి బహుబలంగా పరిచర్యలో వాడబడాలని సంఘము సేవకుని కొరకు ప్రార్థన చేయాలి. అందుకని పేతురు కష్టములో, శ్రమలో, ఇబ్బందులో ఉన్నప్పుడు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము ప్రార్థన చేసింది. ఒకవేళ మీ దైవజనుడు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు, మీ సేవకుడు ఏదైనా ఒక కష్టంలో ఉన్నప్పుడు, మీ ఆత్మీయ తండ్రి శోధనలో బాధల్లో ఉన్నప్పుడు సంఘముగా మీరు అందరూ ఏం చేయాలంటే ప్రార్థన చేయాల్సినటువంటి వారై ఉన్నారు. సంఘం ఆత్మీయంగా బలపడాలన్నా, సంఘము ఉద్యమంతో ఉండాలన్నా, సంఘము నానాటికి వృద్ధి చెందాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాబట్టి మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. ఆయన చివరి దినాల్లో తన శిష్యులకు కూడా ప్రార్థన చేయటం నేర్పించారు. కాబట్టి ప్రార్థన చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అని నేను మీకు తెలియచేస్తా ఉన్నాం. సంఘము మొట్టమొదట దేవుణ్ణి మహిమపరచాలి. రెండు, సంఘము ప్రార్థనలు విజ్ఞాపనలు చేయాల్సినటువంటి అవసరత అయి ఉన్నది. ఇక మనం మూడవది చూస్తున్నప్పుడు సంఘం ఏం చేయాలంటే ప్రియులారా, దేవునిని ఆరాధించాలి. ఆరాధన, స్తుతి ఆరాధన అనేది సంఘములో చాలా ప్రాముఖ్యమై ఉన్నది. సంఘము ఈ భూలోకములో ఉన్నంత కాలము కూడా పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా, వాక్యము ద్వారా దేవునిని ఆరాధించాలి. ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను తలపోసుకుంటూ సంఘము ఎల్లప్పుడూ దేవునిని ఆరాధన చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మనము యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనాన్ని చూస్తున్నప్పుడు యోహాను సువార్తలో చెప్తున్నటువంటి మాట, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను. దేవునిని ఆరాధించటం, ఆయన ఆత్మస్వరూపి అయి ఉన్నాడు, ఆయన ఆత్మ అయి ఉన్నాడు కనుక ఆయనను ఆరాధించేవారంట ఆత్మతోనూ సత్యముతోనూ దేవునిని ఆరాధన చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన నామము మరి స్తుతి నొందదగినది. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయనను ఎల్లప్పుడూ మహిమపరచాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి. ప్రకటన గ్రంథంలో దేవదూతలు నిత్యము పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులను గాన ప్రతిగానాలు చేస్తూ ఆయన నామాన్ని ఎంతో మహిమపరుస్తూ ఉన్నారు. కనుక సంఘము ఏం చేయాలంటే దేవునిని ఆరాధించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నదని మీకు తెలియచేస్తా ఉన్నా. దేవుడు ఆత్మై ఉన్నాడు కనుక ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి. మనం ఎంత ఎక్కువ దేవుడిని స్తుతించి ఆరాధిస్తామో అంతగా దైవ శక్తిని మనం పొందుకుంటాం. భూలోకములో ఆయనను ఆరాధించిన వారే పరలోకములో ఆయనను ఆరాధించగలరు. ఇక మనం చూస్తున్నప్పుడు నాలుగవదిగా మనం చూస్తున్నప్పుడు సంఘము వాక్యము విషయంలో వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. స్తుతి ఆరాధన ఎంతో ప్రాముఖ్యమైనది, ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది, దేవునిని మహిమపరచడం ఎంతో ప్రాముఖ్యమైనది. అంత మాత్రమే కాదు, సంఘములో వాక్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. వాక్యమును ప్రకటించటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సంఘము ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులకు అనేకులకు వాక్యాన్ని ప్రకటించాలి.
ఎవరు విన్నా వినకపోయినా ప్రతి ఒక్కరు కూడా సువార్త ప్రకటించాలి. ఎందుకంటే సువార్త అందక నశించిపోతున్నటువంటి ఆత్మలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది వాక్యం తెలియని వారు, సత్యం ఎరగనటువంటి వారు, ఎంతోమంది లోకములోనే ఉండిపోయినటువంటి వారు, దైవ సన్నిధిని ఎరగనటువంటి వారు, దేవుని సన్నిధికి రానటువంటి వారు, వాళ్ళంతోమంది ఉన్నారు. ఆయన ఏం చెప్తున్నాడంటే ఎవరు నశించిపోవటం నాకు ఇష్టం లేదంటున్నాడు ఆయన. అంతటా అందరూ మారు మనసు పొందవలని నేను కోరుచున్నాను అంటున్నాడు ఆయన. కాబట్టి అందరూ రక్షించబడేలాగన, అందరూ మారు మనసు పొందేలాగన, అందరూ సత్యం గ్రహించేలాగన ప్రతి ఒక్కరికి కూడా సంఘము ద్వారా వాక్యం అనేది వెళ్ళాల్సినటువంటి అవసరత అయి ఉన్నది. దైవ వాక్యము, దేవుని యొక్క వాక్యము మరి ప్రకటించబడాల్సినటువంటి అవసరత అయి ఉన్నది. మనం మార్కు సువార్త 16వ అధ్యాయము 15-16 వచనాన్ని మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెబుతున్నటువంటి మాటలు మనం చూస్తాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15-16 వచనాలు. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. యేసుక్రీస్తు ప్రభువారు తన ఆరోహణం అయిపోయేటటువంటి సమయంలో తన శిష్యులకు అప్పగిస్తున్నటువంటి బాధ్యత ఏమిటంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అంటూ ఏమన్నాడంటే, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మీ మట్టుకు మీరు మీ బాధ్యతగా మీరు మొట్టమొదట ఏం చేయాలంటే, మీరు సువార్తను ప్రకటించండి, సత్యాన్ని ప్రకటించండి, వాక్యమును ప్రకటించండి. విని విశ్వసించి రక్షించబడితే ఓకే, ఒకవేళ వాళ్ళు తృణీకరిస్తే, తిరస్కరిస్తే మాత్రం శిక్ష నుంచి వాళ్ళు తప్పించుకోలేరు అని దేవుని యొక్క వాక్యంలో ఆయన చెబుతూ ఉన్నారు. మీరు ఏం చేయాలంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సంఘము ఎప్పుడూ కూడా ఇంకా పాలు త్రాగే వయసులో ఉన్నట్టుగా ఉండడానికి వీల్లేదు. సంఘములో విశ్వాసులుగా ఉన్నటువంటి మీరు ఎంతో సంవత్సరాలుగా, అనేక నెలలుగా, అనేక సంవత్సరాలుగా దేవుని యొక్క వాక్యాలు వింటూ ఆత్మీయంగా బలపడుతూ సత్యాన్ని గ్రహిస్తూ ఎదుగుతూ ఉన్నారు. ఆత్మీయ దైవజనులు ఎదుగుతూ ఉన్నటువంటి మీరు ఇంకా మీరు అక్కడే అలాగే ఉండిపోకుండా సంఘమునకు వెలుపల ఉన్నటువంటి వారికి దేవుని యొక్క వాక్యాన్ని తీసుకువెళ్ళాలి, సత్యాన్ని తీసుకువెళ్ళాలి. యేసే సర్వలోక రక్షకుడు, ఆయన ద్వారానే నిత్య జీవం ఉంది, ఆయన ద్వారానే రక్షణ ఉంది, ఆయన నమ్ముకుంటేనే ఇదిగో మహిమగల పరలోక రాజ్యం ఉంది అనేటువంటి సత్యాన్ని మీ సంఘము ద్వారా విశ్వాసులు ఉన్నటువంటి వారు ఆయన సువార్తను తీసుకెళ్లాల్సినటువంటి అవసరత ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి కూడా సువార్త ప్రకటించాల్సినటువంటి బాధ్యత కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరికి భారము, బాధ్యత అనేది ఉంది. అలాగే ఐదవది మనం చూస్తున్నప్పుడు సంఘము విశ్వాసులుగానే ఉండటానికి వీల్లేదు, కానీ శిష్యులుగా తయారు కావాలి. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనములో ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, 28:19 మత్తయి, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు ఇక ఎల్లప్పుడూ విశ్వాసులుగానే ఉండటానికి వీల్లేదు. మీరు కూడా శిష్యులుగా కావాలి, వాక్యమును ప్రకటించేటటువంటి వారుగా కావాలి, ఇతరులకు ప్రభువుని ఎరగనటువంటి వారికి ఆయనను గూర్చి చాటేటటువంటి వారుగా కావాలి. ఒకప్పుడు సత్యాన్ని ఎరగనటువంటి మీరు, ఒకప్పుడు వాక్యం ఎరగనటువంటి మీరు, ఒకప్పుడు రక్షణ లేనటువంటి మీరు సత్య వాక్యము విన్నారు, సత్యాన్ని గ్రహించారు, రక్షించబడ్డారు, సంఘములో చేర్చబడ్డారు, బాప్తీసం తీసుకున్నారు, అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరచట యందు, ప్రార్థన చేయట యందు ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు, బాగానే ఉంది. అయితే ప్రియులారా, ఇంకెప్పుడు అలా ఉండిపోవడానికి వీల్లేదు. కానీ మనము ఆత్మీయ జీవితంలో ప్రమోట్ కావాలి. అలా ప్రమోట్ అయ్యి ఏం చేయాలంటే, మీరు ఒకప్పుడు ఏ స్థితి నుంచి వచ్చారో ఆ స్థితిలో ఉన్నటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారు. అలాంటి వారికి సువార్త ప్రకటించేటటువంటి వారుగా, అలాంటి వారిని దేవుని సన్నిధికి నడిపించేటటువంటి వారుగా, అలాంటి వారిని ప్రభు తట్టు త్రిప్పేటటువంటి వారుగా, శిష్యులుగా కావాలి సంఘములో. ఇంకా మీరు పాలు త్రాగే వయసులోనే ఉన్నట్టుగా ఉండటానికి వీల్లేదు. ఆత్మీయంగా బలమైన ఆహారము తినేటటువంటి స్థితికి రావాలని చెప్పి ప్రభు పేరట మీకు తెలియజేస్తాను. సంఘములో ఉండాల్సినటువంటి బాధ్యత, సంఘం యొక్క మరి యొక్క ముఖ్యమైనటువంటి బాధ్యత ఏంటంటే ప్రియులారా, సువార్త ప్రకటించి సంఘానికి, సంఘములో నమ్మకస్తులుగా ఆ విధంగా మీరు పూనుకుంటున్నప్పుడు మీ స్థానిక సంఘాలు ఆత్మీయంగా బలపడతాయి, ఉజ్జీవింపబడతాయి, వృద్ధిలోనికి వస్తాయి, దేవునికి మహిమ కలుగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక మనం ఆ రోజుగా చూస్తున్నప్పుడు సంఘము మాదిరిగా ఉండాలి. అన్ని విషయాల్లో కూడా సంఘము లోకానికి మాదిరిగా ఉండాలి. సంఘము క్రీస్తు అడుగుజాడల్లో నడుస్తూ తన యొక్క ప్రత్యేకతని లోకంలో కనుపరుచుకోవాలి. సంఘము లోకాన్ని ఆకర్షించుకోవాలి, కానీ లోకాశలకు సంఘము లోన్ కాకూడదు. సంఘము లోకాన్ని ఆకర్షించుకోవాలి, కానీ లోకపు ఆకర్షణలకు సంఘము లోబడిపోకూడదు. అందుకని గత కాలంలో తెలియచేసిన సంఘము కొండ మీద ఉన్నటువంటి పట్టణము అని. సత్య లోకంలో ఉన్నటువంటి వారు సత్యం గ్రహించి సంఘములో చేర్చబడలే, కానీ సంఘములో ఉన్నటువంటి వారు తిరిగి మరలా లోకంలో కలిసిపోవడానికి వీల్లేదు. సంఘము మాదిరిగా ఉండాలి లోకానికి, సంఘము మాదిరిగా ఉండాలి సమాజానికి, సంఘము మాదిరిగా ఉండాలి అన్యులకు, సంఘము ప్రభువుని ఎరగనటువంటి వారికి, అనేకులకు సంఘము మాదిరిగా ఉండాలని చెప్పి దేనికి వాక్యము బట్టి మీకు తెలియజేస్తున్నాం. సంఘము యొక్క మాదిరిని బట్టి అనేక ఆత్మలు రక్షించబడతాయి. సంఘము యొక్క మాదిరిని బట్టి అనేక మంది సత్యాన్ని గ్రహించి సంఘానికి రావడానికి ఆస్కారం ఉంది. సంఘములో మాదిరి అనేది చాలా ప్రాముఖ్యం.
బోధలు చేయటం ఎవరైనా చేస్తారు, నీతులు చెప్పడం ఎవరైనా చెబుతారు. కానీ అన్ని విషయాల్లో మాదిరికరమైనటువంటి జీవితము సంఘము కలిగి ఉండాలి. సంఘములో సభ్యులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఐక్యత కలిగి, సహోదర ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు నమ్మకస్తులుగా మరి ఐక్యత కలిగి సంఘములో ఇతరులకు మాదిరిగా, సమాజానికి మాదిరిగా సంఘములో ఉండటం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. కనుక సంఘము ప్రియులరా అన్ని విషయాల్లో ఇతరులకి మాదిరిగా ఉండాలని చెప్పి నేను మీకు తెలియచేస్తా ఉన్నా. కాబట్టి ఎలాంటి లక్షణాలు మరి సంఘంలో ఉండటం బట్టి దేవునికి మహిమ కలుగుతుందని మీకు తెలియచేస్తా ఉన్నా. అలాగే సంఘము ప్రేమ విషయంలో చాలా ప్రాముఖ్యమైనది. సంఘము ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమను కలిగి ఉండాలి. సంఘము దేవుని యొక్క ప్రేమను లోకానికి చూపించాలి. దేవుడు సంఘాన్ని ఎలా అయితే ప్రేమించాడో సంఘము అలాగే లోకాన్ని ప్రేమించాలి. లోకమును ప్రేమించగలిగినప్పుడే మరి లోకానికి సంఘము సువార్తను అనేది ప్రకటించగలం. క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము, సంఘముగా ఉన్నటువంటి మనము లోకానికి క్రీస్తు ప్రేమను మనం క్రియల్లో చూపించాలి. ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకోవాలి, కష్టంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయాలి. క్రీస్తు ప్రేమను మనము చూపించాలి. మనం ఫర్ ఎగ్జాంపుల్ చూస్తున్నప్పుడు క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించినటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అంటే ప్రియులారా, మదర్ తెరీసా. అవును ప్రియులారా, మదర్ తెరీసా. ఈ మదర్ తెరీసా మరి మన దేశం కాకపోయినప్పటికీ భారతదేశానికి వచ్చి, కలకత్తాకు వచ్చి ఆ టైంలో, ఆ కాలంలో భయంకరమైనటువంటి మరి వ్యాధులతో మరి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి ఎంతో సేవను చేసి క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. సంఘము ఎలాంటి క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నప్పుడు, సంఘము కష్టంలో ఉన్నటువంటి వారికి క్రీస్తు ప్రేమను చూపిస్తున్నప్పుడు, క్రీస్తుని గూర్చినటువంటి సువార్త ప్రకటిస్తూ ఉంటే అవతల వాళ్ళు వినటానికి ఇష్టపడతారు, సత్యాన్ని గ్రహించడానికి ఇష్టపడతా ఉంటారు. ఓహో, క్రైస్తవులు ఎలాంటి ప్రేమ, క్రీస్తు ఎంత ప్రేమామయుడా, ఎంత దయామయుడా, వీరు ఎలా ఉన్నారంటే, వీరు ఎలాంటి ప్రేమను చూపిస్తున్నారంటే వీరి దేవుడు ఇంకెంత ప్రేమామయుడో, ఆయనను గూర్చి వినాలి, ఆయనను గూర్చి తెలుసుకోవాలని వారు ఆశ చూపిస్తారు, మొగ్గు చూపిస్తారు. అప్పుడు ఎప్పుడైతే మనం సువార్త ప్రకటిస్తామో వారు సత్యాన్ని గ్రహించడానికి, రక్షణలోనికి రావడానికి, సంఘములో చేర్చబడటానికి అనేకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక సంఘము దేవుని ప్రేమను కనుపరచాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, మన సహోదరుని ప్రేమించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు కానీ శత్రువును కూడా ప్రేమించమని చెబుతున్నటువంటి ఏకైక గ్రంథము పరిశుద్ధ గ్రంథమైనటువంటి దేవుని యొక్క వాక్యమై ఉన్నది. సంఘములో మరి తగాదాలు ఉండటానికి వీల్లేదు. సంఘములో సమాధానము కలిగి ఉండాలి, సంఘములో ఐక్యత కలిగి ఉండాలి, సంఘములో ఎవరి పట్ల కూడా విరోధమైనటువంటి భావాలు ఉండడానికి వీల్లేదు. సంఘములో ఐక్యత కలిగి, సమాధానము కలిగి, క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నప్పుడే దేవునికి మహిమ అనేది కలుగుతుందని చెప్పి దేవుని యొక్క వాక్యమును బట్టి నేను మీకు తెలియచేస్తా ఉన్నా. సంఘములో మంచి సహవాసాన్ని కలిగి ఉండాలి. ఇక మనం చూస్తున్నప్పుడు సంఘములో సహవాసాన్ని కూడా కలిగి ఉండాలి. సంఘము ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులకు ఒక మంచి సహవాసాన్ని అందించాలి. ఎందుకంటే ఈ లోకము చెడు స్నేహాలతో, చెడు సహవాసాలతో, స్వార్థపూరితమైనటువంటి సహవాసాలతో నిండిపోయింది. ఈనాటి సహవాసాలు, ఈనాటి స్నేహాలు స్వార్థపూరితమైనటువంటివి, అవసరాన్ని బట్టి మారిపోయేటటువంటి సహవాసాలు ఈ లోకములో మనం చూస్తున్నాం. కాబట్టి క్రైస్తవ సంఘము లోకానికి ఒక మంచి సహవాసాన్ని ఇతరులకు చూపించాల్సినటువంటి అవసరత ఉన్నది. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మేలు చేయవాడు లేడు, ఒక్కడును లేడు, మనుషులందరూ త్రోవ తప్పి పనికి మాలిన వారు అయ్యారని చెప్పి పౌలు రోమా సంఘానికి రాస్తా ఉన్నారు. కాబట్టి ఈ లోకానికి మంచి స్నేహితుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే. ఆయనలాగే మనము మంచి సహవాసాన్ని కలిగి ఉండాల్సినటువంటి అవసరత ఉన్నదని చెప్పి నేను మీకు తెలియచేస్తా ఉన్నా. ఈ విధంగా సంఘములో ఉండాల్సినటువంటి బాధ్యతలు, మొట్టమొదటిగా సంఘము దేవునిని మహిమపరచాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి. అలాగే సంఘము అనేక విషయాల కొరకు, సంఘ క్షేమం కొరకు, దేశ క్షేమం కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ఎల్లప్పుడూ ప్రార్థనలు, విజ్ఞాపనలు చేయాలి. అలాగే సంఘము దేవునిని ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి. ఎందుకంటే ఆయన నామము సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నందదగినది. అలాగే సంఘము దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాలి. సంఘము దేవుని యొక్క వాక్యాన్ని ఎరగనటువంటి వారికి, ఇతరులకు, అన్యులకు, లోకంలో ఉన్నటువంటి వారికి ప్రకటించే స్థితిలోకి రావాలి. అనేకులకు వాక్యాన్ని సంఘము ప్రకటించాల్సినటువంటి అవసరత ఉన్నది. సంఘములో ఇంకా అనేకమైనటువంటి విశ్వాసులు ఎల్లప్పుడూ విశ్వాసులుగానే ఉండటానికి వీల్లేదు. కానీ సంఘములో అనేకులు మరి శిష్యులుగా తయారు కావాలి, సువార్థికులుగా తయారు కావాలి. అలా ఉండటం ద్వారా నూతన ఆత్మలు సంఘములోకి చేర్చబడతాయి. సంఘము అన్ని విషయాల్లో ఇతరులకు మాదిరిగా ఉండాలి. అన్ని విషయాలు ఇతరులకు మాదిరిగా ఉండటం ద్వారా దేవునికి మహిమ అనేది కలుగుతుంది. అలాగే సంఘము దేవుని ప్రేమను క్రియల్లో చూపించాలి. ఆయన నెరగనటువంటి ప్రజలకు, ఆయనను రక్షణ లేనటువంటి వారికి, మారు మనసు లేనటువంటి వారికి ఆయనను గూర్చినటువంటి ప్రేమను క్రియల్లో చూపించాలి. అలాగే మంచి సహవాసాన్ని సంఘము కలిగి ఉండాలని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. సంఘము దినదినము అభివృద్ధి చెందుతూ ఆత్మీయంగా దేవునికి మహిమకరంగా ఉజ్జీవకరంగా ఉండాలి అంటే సంఘములో మీటింగ్స్ కార్యక్రమాలు, సంఘ కార్యక్రమాలు అనేవి చాలా ప్రాముఖ్యం. పరిచర్య అనేది చాలా ప్రాముఖ్యం. సండే స్కూల్ పరిచర్య అనేది ప్రాముఖ్యం. చిన్న బిడ్డల పరిచర్య అనేది చాలా ప్రాముఖ్యం. సంఘములో సండే స్కూల్ పరిచర్య, బాలుడు నడవలసిన త్రోవను నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దానిని తొలగిపోవడానికి దేవునికి వాక్యం సెలవిస్తూ ఉంది. సంఘములో సండే స్కూల్ పరిచర్య మరి క్రమంగా పరిచర్య జరగాలి. సంవత్సరానికి ఒకసారి చిన్న బిడ్డల రిట్రీట్స్ లాంటివి కార్యక్రమాలు పెట్టడం అనేది ఎంతో క్షేమమై ఉన్నది. ఇక రెండవది యవనస్తుల పరిచర్య. సంఘములో మూల స్తంభాలుగా సంఘములో యవనస్తులు చాలా ప్రాముఖ్యము. యవన కాలమున కాడు మోయట నరునికి మేలని వాక్యం సెలవిస్తుంది. సంఘములో ఉన్నటువంటి యవనస్తులు అందరూ కూడా ప్రతి వారమునకు ఒకసారి యవనస్తుల కూడిక ద్వారా కూడుకుంటూ ఆత్మీయంగా బలపడేటట్లుగా సంఘాల్లో యవనస్తుల కూడికలు అనేవి నిర్వహించాలి. అలాగే సంఘములో స్త్రీల పరిచర్య, స్త్రీలందరూ కూడా ఒక టీమ్గా, ఒక సమూహముగా ఐక్యత కలిగి అనేకుల కొరకు ప్రార్థన చేసేవారుగా, అనేకుల కొరకు విజ్ఞాపన చేసేవారుగా, ప్రార్థనా పరులుగా, ప్రార్థనా యోధులుగా, విజ్ఞాపన కర్తలుగా, ఒక టీంలా, ఒక హెబ్రీ స్త్రీల వలె ఐక్యత కలిగి సహోదర ప్రేమ కలిగి స్త్రీల సమాజంగా సంఘంలో ఉండాలి. అలాగే యజమానులైనటువంటి వారు, పెద్దలు, పురుషులు కూడా ఒక టీమ్గా ఉండి నెలకొకసారి లేదా వారానికి ఒకసారి సంఘములు వారు ప్రత్యేకంగా కూడుకుని సంఘ క్షేమము కొరకు, సంఘ అభివృద్ధి కొరకు చర్చించుకోవాల్సినటువంటి అవసరత ఉన్నది. ఇలాంటి పరిచర్యలు ఈ విధంగా జరుగుతున్నప్పుడు సంఘము ఆత్మీయంగా బలపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు సంఘము దినదినము వృద్ధి అనేది చెందుతుంది. ప్రియులారా గమనించండి, సంఘములో కష్టంలో, అవసరతల్లో, ఇబ్బందులు ఉన్నటువంటి వారి కొరకు సహాయం చేయాలి. ఎలాంటి లక్షణాలు మీరు అందరూ కలిగి ఉండటం ద్వారా సంఘము అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది. ఒకరినొకరు ఆదరించి సంఘమంతా ఒకే కుటుంబముగా, ఒకే రాజ్యంగా, ఒకే శరీరముగా, క్రీస్తు శరీర శిరస్సు అయినటువంటి ఏక శరీరముగా అన్ని విషయాల్లో సంఘముగా ఉన్నటువంటి వారందరూ కూడా ఐక్యత కలిగి, సహోదర ప్రేమ కలిగి, ఐక్యత కలిగి, అపోస్తుల బోధ యందు, సహవాసముందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయటి యందు ఆదిమ సంఘం ఏ విధంగా అయితే ఎడతెగక ఉన్నారో అలా ఉండటం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. కనుక వాక్యం వినుచున్నటువంటి మీరు ఏ సంఘానికి చెందినటువంటి వారైనప్పటికీ మీరు మీ మీ స్థానిక సంఘాల్లో ఆయన కొరకు నమ్మకంగా జీవించాలని, నమ్మకస్తులుగా ఉండాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.
మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవా, నీ నామమునికి స్తోత్రాలు. సంఘమును గూర్చినటువంటి ఉపదేశాలు మేము వింటా ఉన్నాం. ఈ దినాన సంఘం యొక్క బాధ్యత ఏమై ఉన్నదో మీరు మాతో మాట్లాడారు. ఈ ప్రపంచంలో సంఘము నిన్ను మహిమపరచాలి, సంఘము ప్రార్థనను విజ్ఞాపనలు చేయాలి, సంఘము మిమ్మల్ని ఆరాధించాలి, సంఘము అన్ని విషయాలు ఇతరులకు మాదిరిగా ఉండాలి, సంఘము లోకానికి క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించాలి, సహవాసాన్ని కలిగి ఉండాలి. దేవా, సంఘము దినదినము అభివృద్ధి చెందాలంటే సంఘములో పరిచర్యలు, చిన్న బిడ్డల పరిచర్య, యవనస్తుల పరిచర్యలు, నేను పురుషుల పరిచర్య, స్త్రీల సమాజపు పరిచర్యలు, సంఘ కార్యక్రమాలు నీకు మహిమకరంగా జరగాలి. ఆ విధంగా ఉండులాగన ఆత్మీయ నాటి క్రైస్తవ సంఘాలు ఉన్నటువంటి యావత్ క్రైస్తవ సంఘాలను నీ ఆత్మతో నింపండి. సంఘాల్లో ఉద్యమము దయచేయండి, బలపరచండి, మీ ఆత్మతో నింపండి. సంఘముల మధ్య ఐక్యత, సమాధానము, సహోదర ప్రేమ దయచేయండి. నీ ఆత్మ ద్వారా బలపరచండి. వాక్యమైన నీ ప్రియబిడ్డలను నీ ఆత్మ ద్వారా మరొకసారి బహుగా మీరు బలపరిచి, వారు ఏ సంఘానికి చెందినటువంటి వారు అయినప్పటికీ నీకు మహిమకరంగా వారు తమ స్థానిక సంఘాల్లో నీకు మహిమకరంగా ఇతరులకు మాదిరిగా నమ్మకస్తులుగా ఉండులాగా నీ ఆత్మ ద్వారా బలపరచమని, విన్న మాటలు ప్రతి ఒక్క హృదయాల్లో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.